చిన్న శంకరంపేట మండలం సూరారం గ్రామంలో రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నేడు సూరారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న చిలుక నాగరాజు తన వినూత్న ప్రచారాన్ని నిర్వహించారు. ఫోన్లు చేస్తూ ఫోన్ ద్వారానే తన కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఉదయం నుండి ఆయన ఓటర్లకు ఫోన్లు చేయడం మొదలుపెట్టారు. కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఎనిమిది గ్యారెంటీలను గ్రామస్తులకు తెలియపరుచుతూ ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, సీసీ రోడ్లు, అంగన్వాడీ భవనాలు, మిషన్ భగీరథ ద్వారా నాలుగు నీటి ట్యాంకులు నిర్మించడం జరిగిందన్నారు.
కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తూ, గతంలో రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు నాకు సర్పంచ్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఆనాడు నేను మన గ్రామంలో ఇరవై రెండు సిసి రోడ్లు వేయించడం జరిగింది, పన్నెండు మోరీలు కట్టించడం జరిగింది, మిషన్ భగీరథ కింద నాలుగు వాటర్ ట్యాంకులు కట్టించడం జరిగింది, మూడు అంగన్వాడీ కేంద్రాలు కట్టించడం జరిగింది, ఒక యోగా కేంద్రాన్ని కట్టించడం జరిగింది, అలాగే యూత్ బిల్డింగ్ కట్టించడం జరిగింది, అలాగే వడ్ల రైతులకు గిడ్డంగి కావాలని ధాన్య కేంద్రాన్ని కట్టించడం జరిగింది. ఈ విధంగా చాలా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళిన మళ్ళొకసారి అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా నేను ఎనిమిది గ్యారంటీలతోటి మీ ముందరకు వస్తున్నా. ఈ ఎనిమిది గ్యారంటీలు ఏడాది లోపల చేస్తా. అందులో మొదటి గ్యారంటీ గెలిచిన మొదటి వారం రోజుల్లోపే వీధి కుక్కల నివారణ చేస్తా. రెండో గ్యారంటీ, ఆరో గ్యారంటీ ప్రతి వార్డులో అవసరం ఉన్న చోట మురికి కాలువలు నిర్మిస్తా, సిసి రోడ్లు నిర్మిస్తా. ఏరో గ్యారంటీ గ్రామంలో నీటి కొరత లేకుండా ప్రతి వార్డులో కొత్త బోర్లు వేయిస్తా, అవసరం ఉన్న జాగల కొత్త మోటార్లు బిగిస్తా. ఎనిమిదో గ్యారంటీ మన పెద్ద చెరువు బేరి దగ్గర నుంచి మొదలుకుంటే మన గ్రామ పెద్దమ్మ గుడి సబ్ స్టేషన్ వరకు స్ట్రీట్ లైన్ వేపిస్తా. అలాగే ఆ యొక్క పెద్ద రోడ్డుకు మురికి కాలువ కూడా నిర్మిస్తాను మీకు సవినయంగా తెలియజేస్తున్నా. ఈ హామీలన్నీ ఈ ఏడాది లోపల తీరుస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. తప్పకుండా మీరు అందరూ.